పట్టుదలతో శ్రమిస్తే ప్రతి విద్యార్థి అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతారని సిద్దిపేట జిల్లా యువజన క్రీడల అధికారి వెంకట నరసయ్య, అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షుడు గ్యాదరి పరమేశ్వర్ అన్నారు. అథ్లెటిక్స్ లో రాణించాలనుకునే వారికి సిద్దిపేటలో నిర్వహించిన జిల్లా స్థాయి ఎంపికలు ఒక సువర్ణ అవకాశాన్ని కలిగిస్తాయని తెలిపారు. Athletics is mother of all games అని, అథ్లెటిక్స్ లో రాణిస్తే అన్ని క్రీడల్లో రాణించవచ్చునని క్రీడాకారుల్లో ఉత్తేజాన్ని నింపారు.
సిద్దిపేట డిగ్రీ కళాశాల మైదానంలో అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో under sixteen junior, sub junior కేటగిరీలో జిల్లా స్థాయి ఎంపికలు నిర్వహించారు. ఎంపికలలో జిల్లా నలుమూలల నుండి వచ్చిన అథ్లెటిక్స్ క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డివైఎస్ఓ వెంకట నరసయ్య, జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షుడు గ్యాదరి పరమేశ్వర్, స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు పాల సాయిరాం పాల్గొని ఈవెంట్ను ప్రారంభించారు. ఈ అథ్లెటిక్స్ ఎంపికలో భాగంగా నిర్వహించ తలపెట్టిన పరుగు పందాన్ని వారు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడల్లో రాణించాలనుకునే వారికి సాధన ఎంతో ముఖ్యమన్నారు. ఈ జిల్లా స్థాయి ఎంపికల్లో సెలెక్ట్ అయిన విద్యార్థులు వచ్చే నెల ఆరున హనుమకొండలో జరగనున్న రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారన్నారు. రాష్ట్ర స్థాయిలో ఎంపికైన వారు జాతీయ స్థాయిలో పాల్గొంటారని తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అథ్లెటిక్స్ అసోసియేషన్ కార్యదర్శి వెంకటస్వామి, జిల్లా సైక్లింగ్ అధ్యక్షులు శ్రీనివాస్, ఎస్జీఎఫ్ అధ్యక్షులు రామేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు.
ఆరో తారీఖు నాడు జరగబోయే హనుమకొండలో జరగబోయే రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ సంఘాన్ని సెలక్షన్ కోసం ఈరోజు పిల్లలందరికీ, అట్లాగే ఈ కార్యక్రమాన్ని పిల్లలను ఆశీర్వదించడానికి వచ్చిన డివైఎస్ఓ గారికి, అట్లాగే క్రీడా చైర్మన్ గారికి, మిగతా మా పీఈటీలందరికీ, మా జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ వెంకటస్వామి గారికి, పిల్లలందరికీ కూడా శుభాభినందనలు. సిద్దిపేట జిల్లా నుంచి ఇప్పటి వరకు దాదాపు ప్రతి సంవత్సరము పద్నాలుగు పదిహేను ఈవెంట్లు చేస్తూ అటు రాష్ట్ర స్థాయిలో కానీ అటు కేంద్ర స్థాయిలో కూడా చాలా సందర్భాల్లో మెడల్స్ తీసుకురావడం జరిగింది. రేపు జరగబోయే అండర్ టెన్ ట్వెల్వ్ ఫోర్టీన్ సంబంధించిన సెలక్షన్స్ కోసం ఇక్కడ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చి ఆశీర్వదించిన పిల్లలందరికీ కూడా మా శుభాభినందనలు. ఇలాగే వాళ్లకు విద్య నేర్పినటువంటి వాళ్ళ టీచర్స్ పీఈటీస్ కానీ వాళ్ళ అమ్మ నాన్నలకు కానీ సిద్దిపేట ప్రాంతానికి మా సిద్దిపేట అసోసియేషన్ అథ్లెటిక్ అసోసియేషన్ కూడా మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ వచ్చిన అందరి గౌరవ అతిథులకు కూడా మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఈరోజు అథ్లెటిక్స్ సెలక్షన్స్కు సిద్దిపేట పట్టణ కేంద్రంలో జరుగుతూ ఉన్నాయి. ఇందులో ప్రతిభ కనబరిచినటువంటి క్రీడాకారులు వచ్చే నెల హన్మకొండలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు పంపనున్నట్లుగా అథ్లెటిక్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరవనీయులు పరమేశ్వర అన్న ఇంతకుముందే చెప్పడం జరిగింది. అసలు వాస్తవంగా క్రీడలు అనేటిలో క్రీడల్లో అథ్లెటిక్స్ అనేది ప్రధానమైనటువంటి క్రీడాంశం. మరి అథ్లెటిక్స్లో రాణించాలంటే కొంత ప్రాథమిక స్థాయి నుంచి క్రీడల వైపు కొంత ఆకర్షితులు కావాలి. క్రీడల్లో రాణించినట్లయితే చక్కటి భవిష్యత్తు ఉంటుందనేది నానుడి. మరి ఆ దిశగా క్రీడాకారులు మరి విద్యతో పాటు క్రీడల్లో కూడా సమపాల్లో ఉన్నట్లయితే వారి భవిష్యత్తు అంతా బంగారుమయంగా ఉంటుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు.